Welfare Department, Annamayya District, Rayachoti. చేసినటువంటి డాక్టర్ మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ అదే
عالم الغيب والشهادة هو الرحمن الرحيم.
మేడం. సో అదేవిధంగా షేక్ షాకిరా బేగం, ఎస్ఏ సోషల్ మేడం గారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. Please come on the dais. దయచేసి. Wish all the best, ma'am. So yes, Jilani Basha sir, congratulation sir, wish all the best. ఇలాంటి అవకాశం అరుదుగా వస్తుంటుంది. కలెక్టర్ గారి సార్ చేతుల మీదుగా అవార్డు తీసుకు. షాకిరా మేడం గారు, congratulations, wish all the best. Okay, ఇలాంటి మెరిట్ స్కాలర్స్ చేతుల మీదుగా, విశిష్ట అతిథుల మీదుగా ఇలాంటి అవార్డు తీసుకోవడం నిజంగా అదృష్టం. సమీరా, wish all the best. K Hari, please on the dais. Ghaziya Dureen, ZPHS Urdu Kattupalli sir.
అలాగే మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి మైనారిటీస్ ఆఫీసర్ గారికి, డిస్టిక్ మైనారిటీస్ ఆఫీసర్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు మీడియా వారికి, అధికారులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనమంతా కూడా మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారతరత్న పొందినటువంటి స్వాతంత్ర సమరయోధుడు మరియు భారతదేశంలో అందరికీ కూడా ఉచితంగా విద్య అందాలి అని కోరుకున్నవాడు, ఐఐటీల స్థాపనకు పాటుపడిన వారు. సో వారికి గుర్తుగా భారతదేశాన్ని విడిపోకూడదు, కలిసి ఉండాలని కోరుకున్న వ్యక్తుల్లో ఒకరిగా మనమందరం కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు జాతీయ విద్యా దినంగా మరియు మైనారిటీ సంక్షేమ దినంగా కూడా మనం అందరం జరుపుకుంటున్నాం. ఈరోజు మనమంతా ఇక్కడ కలుసుకొని మైనారిటీ వర్గాల యొక్క సంక్షేమానికి ప్రభుత్వం పాటుపడుతుందని, ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుందని ఆయా రంగాల్లో విశేష కృషి చేసిన వారిని కూడా ఇప్పుడు మనం సన్మానించుకున్నాం.
All the best. మా మైనారిటీ హక్కుల గురించి పోరాడుతూ ఉంటారు ఇప్పుడు ఆల్వేస్. సో మీకు sir, thank you sir, thank. So అదే విధంగా లక్ష్మీ ప్రసాద్ సార్ కూడా. So right, thank you so sir. ఇలాంటి అవకాశం, ఇలాంటి thank you so much sir. Me blessings, me efforts, me support మా మైనారిటీస్కి ఎప్పుడు ఉండాలి. సార్కి ఒక చిరు సన్మానం. Thank you so much sir, ఇంత ఓపికగా ఉండి మాకు సపోర్ట్ చేసినందుకు, మా మైనారిటీ సోదరులందరికీ సపోర్ట్ చేసినందుకు thank.